Hello friends, welcome back to our channel. ఈ రోజు KFC తినాలనిపించి మా ఊరి పక్కూరు వెంపకైతే బయలుదేరాం. vempa అనేది ఒక పల్లెటూరు అయినా సరే చూడడానికి చాలా బాగుంటది. ఒక లుక్ అయితే వేసి చూద్దాం రండి. సో ఇది వచ్చేసి మా ఊరి నుంచి వెంపకి వెళ్ళడానికి అయితే ఎంట్రన్స్ ఇది. ఈ రూట్ నుంచి వెళ్ళేటప్పుడు చాలా కూల్ గా అయితే ఉంటది. రోడ్డు పక్కన పెద్ద చెట్లు అయితే ఉంటాయి. సో అందుకే కూల్ గా అయితే ఉంటది. ఇప్పుడైతే మనం vempa సెంటర్ లో అయితే ఉన్నాం. ఇక్కడ ఒక సూపర్ మార్కెట్ కూడా ఉంది, అదైతే చూపిస్తాను రండి మీకు ఇప్పుడు. సో ఫ్రెండ్స్, ఇదే మనం చెప్పుకున్న సూపర్ మార్కెట్. ఇది వచ్చేసి 2023లో కొత్తగా అయితే కట్టారు. సో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా vempa నుంచి పేరుపాలెం బీచ్కి వెళ్ళాలనుకుంటే ఈ రూట్ నుంచి అయితే స్ట్రైట్గా అయితే వెళ్ళిపోండి. స్ట్రైట్గా వెళ్తే ముత్యాలపల్లి టు పేరుపాలెం బీచ్ రూట్ అయితే వస్తుంది. సో అక్కడి నుంచి అయితే స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు మీరు. సో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే రాజుల కాలం నాటి ఇల్లులు అయితే కనిపిస్తూ ఉంటాయి. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, కనిపిస్తాయి మీకు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, చాలా వరకు పెంకుటిల్లులే ఉంటాయి. మీలో పెంకుటిల్లులు ఎంతమందికి తెలుసు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మీలో మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళంటే ఛానల్ అయితే subscribe చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసి ఆల్ అయితే పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్లోకి అయితే వస్తుంది. సో ఇది వచ్చేసి ఈ ఊరి శివాలయం. దీని పక్కనే గ్రామ పంచాయతీ అయితే కూడా ఉంటుంది, చూపిస్తాను చూడండి మీకు.
ఇదే ఫ్రెండ్స్ ఈ ఊరి గ్రామ పంచాయతీ. ఇక్కడైతే కొంతమంది ఫోటోషూట్స్ కూడా అవి తీసుకుంటూ ఉంటారు, లొకేషన్ చూడడానికి బాగుంటుందని చెప్పి. ఇక్కడ ఈవినింగ్ టైమ్స్ కొంతమంది పెద్దవాళ్ళు టైం స్పెండ్ చేస్తూ ఉంటారు వచ్చి. సో ఇప్పుడైతే మనం ఈ ఊరు మంచినీళ్ళ చెరువు దగ్గరికి అయితే వెళ్ళి చూద్దాం. సో ఫ్రెండ్స్, మనమైతే ఇందాక చెప్పుకున్న ఈ చెరువు దగ్గరికి అయితే వచ్చాం. చూడండి ఎంత బాగుందో, లొకేషన్ చాలా బాగుంది చూడడానికి. చాలా పెద్దగా అయితే ఉంది ఈ చెరువు. సో ఇది వచ్చేసి ఈ ఊరి బ్రిడ్జ్ అనమాట. చివర్లో అయితే ఉంటుంది ఊరి చివరన. ఇక్కడ నుంచి అయితే లొకేషన్ చూడడానికి చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. మీరు ఎంతమందికి పల్లెటూర్లు అంటే ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం క్రిస్పీ చికెన్ అయితే తినడానికి అయితే వెళ్ళిపోతున్నాం. సో అక్కడికి వెళ్ళాక కలుద్దాం. సో మనమైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదే ఇందాక మనం చెప్పుకున్న క్రిస్పీ చికెన్. ఇది వచ్చేసి కొత్తగా అయితే ఓపెన్ చేశారు 2024లో. సో ఒకసారి అయితే ఇక్కడ టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉంది ఏంటనేది. వీళ్ళ దగ్గర మెనూలో చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. మనమైతే ఒక 4 చికెన్ లాలీపాప్స్ అయితే చెప్పాం. కాస్ట్ వచ్చేసి 160 రూపీస్. సో ఒకసారి దీన్ని అయితే టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో. సో ఫ్రెండ్స్, టేస్ట్ అయితే ఓకే బాగుంది. ఎప్పుడైనా vempa వస్తే ఒకసారి ట్రై చేసి చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం vempa పక్కన ఉన్న చెరువుల దగ్గరికి అయితే వచ్చాం. ఇక్కడైతే చూడండి ఎంత పెద్ద పెద్ద చెరువులు అయితే ఉంటాయో. సో మీకైతే ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇంతవరకు చూసారంటే మన వీడియో మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.